నేను ఉద్యమం చేయనికే ఉద్యోగం రాక చదువు లేక కాదు. నా డిగ్రీలు అన్నీ కూడా యూనివర్సిటీ ఫస్ట్, బీకామ్లో యూనివర్సిటీ థర్డ్ ర్యాంక్, ఎల్ఎల్బిలో యూనివర్సిటీ ఫస్ట్, ఎల్ఎల్ఎంలో యూనివర్సిటీ ఫస్ట్. నేను ఇట్లా డిగ్రీ పాస్ కాని bank officer, Union Bank, bank Andhra బ్యాంక్లో జాబు, గ్రూప్ టూలో డిప్యూటీ తహసీల్దార్ జాబు, గ్రూప్ వన్లో ఇంటర్వ్యూ దాకా ఇట్లా ప్రతి దాంట్లో ర్యాంకులు వచ్చాయి. ఎన్టీ రామారావు ఎయిటీ టూలోనే నాకు మంత్రి ఎమ్మెల్యే ఇచ్చి మంత్రి పదవి ఇస్తున్నాడు. ఎందుకు చెప్తున్నా అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాలని. కాబట్టి ప్రతి సందర్భంలో అవకాశాలు వచ్చినాయి. ఏదో అలా తప్ప జాబులు లేక ఏం లేక రోడ్డు మీద తిరుక్కుంటారు. అదే ఈ జాతి లోపల గుణాత్మకమైన పరిణామాత్మకమైన మార్పు తీసుకురావాలి. చదువు ద్వారా మాత్రమే ఈ కులాలు డెవలప్ అవుతాయి అనే కాన్సెప్ట్ మీద అనేక మంది వక్రీకరించారు. చదువు మీదనే కొట్లాడతాడు. హాస్టళ్లకు, గురు గురుకులాలకు scolarship లకు krishnaiah ఇట్లా పెట్టారు. ఆ scolarship లే అనేక మంది జీవితాలను ఐఏఎస్లు చేసాయి. ఆ scolarship లే అనేక మంది డాక్టర్లను చేసాయి. ఆ scolarship లే అనేక మంది ఎమ్మెల్యేలను చేసాయి. కాబట్టి సమాజంలో మార్పు కోసం, ఈ మార్పు కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం. మార్పు ఇతర రాష్ట్రాలతో పోల్చినప్పుడు కనిపిస్తుంది మనకు.